Yes, we have Anila, also a great master. So I want you to introduce yourself and share your experiences.
ఇక్కడున్న అందరికీ నా నమస్కారం. నా పేరు అనిల, అట్లాంటా నుంచి. నా ఎక్స్పీరియన్స్ అంటే ఈ మూమెంట్లో ఒక పార్ట్ అయిపోయాను.
Yes.
Yes, yeah, I'm happy, always happy. Sir నేర్పించింది, ఈరోజు నేర్చుకునింది మిత్రత్వము. అందరితోటి ఆ మిత్రత్వంని ఇలానే ఉంటుంది నాతోటి పాటు. ఆ హ్యాపీనెస్ని అనుభవిస్తున్నాను, అందరితో షేర్ చేస్తున్నాను. Thank you so much.
Talk, talk more, talk more. Come on, come on. Anila గారు తన మెడిటేషన్ ఎక్స్పీరియన్సెస్ యుఎస్ఏలో తను ఎలా పనిచేస్తున్నారు కూడా వివరిస్తారు మనకి.
నా ప్రచారం అనేది ఈ గ్రూప్తో పాటు, అట్లాంటా గ్రూప్తో పాటు ఆల్వేస్ ఉంటుంది. ఆల్వేస్ శ్రీకాంత్ బ్యాక్ బోన్ అనుకోండి. ఎప్పుడు తనతో పాటు అన్ని సెషన్స్కి అటెండ్ అవుతూ ఉంటాను. అన్ని దిక్కుల హ్యాపీగా అందరితోటి స్ప్రెడ్ చేస్తూ ఉంటాను. బేసిక్గా అన్నదానం అనేది ఫుడ్ దగ్గర సార్ నేర్పించిండేది నాకు ఫుడ్ డిపార్ట్మెంట్. సో అక్కడ టోటల్గా ఇన్వాల్వ్ అయ్యి ఉంటాను. సో అది, thank you.
She is not much of a speaker, but she is a great worker. She's a great hard worker. Behind the scenes ఎంతో పనిచేస్తుంది ఆవిడ, ముందరికి రాదు, నాకు తెలుసు ఆవిడ సంగతి. సో గ్రేట్ టీమ్ అండి మన యుఎస్ఏలో. Everyone, it's a team work. Pari కానివ్వండి, శ్రీకాంత్ కానివ్వండి, ఎంతోమంది, అరుణ్ అండ్ పిఎంసి గ్లోబల్ కూడా స్టూడియో మనకి ఓపెన్ చేశారు అక్కడ యుఎస్ఏలో. సో పిఎంసి గ్లోబల్గా మనకి అన్ని భాషల్లో మనకి అక్కడ పిఎంసి గ్లోబల్ మనకి ఉంది, స్టూడియో ఓపెన్ చేశారు. అండ్ అలాగే అందరికీ తెలిసిందే, ఒమేగా పిరమిడ్ భూమి పూజ కూడా చేశారు. ఎంతో విస్తృతంగా యుఎస్ఏలో పని జరుగుతోంది. యుఎస్ఏ మాస్టర్స్ అందరికీ మనం సపోర్ట్ అందివ్వాలి. నెక్స్ట్ ఇయర్ కాలిఫోర్నియాలో మెగా మెడిటేషన్ సమ్మిట్కి అందరూ హాజరు కావాలి నేను ఈ స్టేజ్ మీద కోరుకుంటున్నాను. అందరూ రావాలి, అందరం వెళ్దాము, అక్కడ కూడా మనం పండగ చేసుకుందాము. సో యుఎస్ఏలో చేసుకుందాం పండగ మనము నెక్స్ట్ ఇయర్ కాలిఫోర్నియాలో. So thank you so much Srikanth, thank you so much Anila for being here. Your presence means a lot for us. Thank you so much for all the hard work and your service, and we shall continue to work together like this. Thank you so much. Thank you.